మంచి ఆరోగ్యం కోసం ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. మీరు తినే వాటి ప్రభావం నేరుగా మీ ఆరోగ్యంపై ఉంటుంది. అందుకే వైద్య ఆరోగ్య నిపుణులందరూ శరీరానికి కావలసిన పోషకాలను ఆహారం ద్వారానే తీసుకోవాలని చెబుతారు. మీకు మంచి ఆహారం కావాలంటే కొన్ని రకాల జ్యూస్లను మీ ఆహారంలో చేర్చుకోవడం మంచిది అంటున్నారు. ఇలాంటి పండ్లు, కూరగాయల జ్యూస్లలో పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి చాలా రకాల ప్రాణాంతక వ్యాధుల నుంచి మిమ్మల్ని కాపాడుతాయి. ఇందులో అతి ముఖ్యమైనది ఏబీసీ జ్యూస్. దీంతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు విడిచిపెట్టరు. ఏబీసీ జ్యూస్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్తో తయారు చేస్తారు. వీటిలో పుష్కలమైన పోషకాలు ఉంటాయి. కాగా 100 మిల్లీమీటర్లలో ఏబీసీ జ్యూస్ తీసుకోవడం వల్ల 45 నుంచి 50 కెలరీలు, 10 నుంచి 12 గ్రాముల కార్బోహైడ్రేట్లు అందుతాయని నిపుణులు చెబుతున్నారు. ఏబీసీ జ్యూస్లో 8 నుంచి 9 గ్రాముల వరకు షుగర్, విటమిన్లు, ఖనిజాలు, 0.5 గ్రాముల ప్రోటీన్స్ ఉంటాయి. కాగా ఈ జ్యూస్ తాగితే హిమోగ్లోబిన్స్ లెవెల్స్ పెరుగుతాయి. దీర్ఘకాలిక వ్యాధులు దరి చేరకుండా ఉంటాయి. కాగా ఖాళీ కడుపుతో ఈ జ్యూస్ తాగటం వల్ల శరీరంలోని విష వ్యర్థాలను క్లీన్ అవుతాయని నిపుణులు చెబుతున్నారు. వెయిట్ లాస్ అవ్వాలనే వారికి ఈ జ్యూస్ ఎంతో మేలు చేస్తుంది. వీటిలో కెలరీలు తక్కువగా ఉంటాయి. ఈ జ్యూస్ తాగితే చర్మం కూడా ప్రకాశవంతంగా మెరుస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది జీవక్రియను పెంచడానికి, ప్రేగు కదలికలను క్రమబద్ధీకరించడానికి, మలబద్ధకం తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే క్యారెట్లు మీ కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఏబీసీ జ్యూస్ తాగడం వల్ల చర్మం మెరుస్తుంది, జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. ఈ జ్యూస్లో ఉండే విటమిన్లు, ఖనిజాలు చర్మం సాగే గుణాన్ని పెంచుతాయి. వృద్ధాప్యం వల్ల ముఖంపై వచ్చే దుష్ట ప్రభావాలను తగ్గిస్తాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరచడానికి, మీ గట్ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. ఈ జ్యూస్ బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రించడమే కాదు, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. కాబట్టి రెగ్యులర్గా తాగడం వల్ల ఎన్నో ప్రమాదకరమైన సమస్యలను దరిచేరకుండా చేస్తుంది. ఇందులో కెలరీలు తక్కువ, ఫైబర్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి బరువు తగ్గడానికి బాగా ఉపకరిస్తుంది. ఈ జ్యూస్ ఫ్రీ రాడికల్స్తో ఫైట్ చేయడంతో పాటు రెడ్ బ్లడ్ సెల్ ప్రొడక్షన్ను పెంచుతుంది. దానివల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా పెరుగుతాయని నిపుణులు చెబుతున్నారు.